Hello guys, welcome back to another brand new video. ఈ రోజు యొక్క వీడియోలో నెక్స్ట్ మనకు చైనాలో లాంచ్ కాబోయే, అఫ్కోర్స్ మన ఇండియాలో కూడా ఈ యొక్క మొబైల్ అయితే వస్తుంది, అదే Realme Neo seven. బాగా గుర్తుంచుకోండి, Realme Neo seven. ఈసారి నేను GT అయితే చెప్పడం లేదు. రీసెంట్గానే చైనాలో మనకు Realme G T seven Pro mobile launch చేయడం అయితే జరిగింది. అక్కడ ఉన్న ప్రైస్ని కంపేర్ చేస్తే మనకి ఇండియాలో కొంచెం లిటిల్ బిట్ ఒక ఇరవై వేలు ఎక్కువగానే ఉంటుంది. అక్కడ లాంచ్ చేసిన ప్రైస్ మీకు ఫార్టీ టూ థౌసండ్ అయితే ఉంది. మన యొక్క ఇండియన్ కరెన్సీలో కన్వర్ట్ చేసి చూసినట్టయితే మనకు ఇండియాలో యాభై వేలు ఖచ్చితంగా అయితే దాటుతుంది. దీంట్లో మాత్రం ఎటువంటి సందేహం అయితే లేదు. బై the way, ఈరోజు ఈ యొక్క వీడియోలో కంప్లీట్గా Realme Neo seven Realme G T Neo seven నుంచి అసలు ఎందుకు మార్చబడింది, ఎందుకు ఇది కూడా GT సిరీస్లో ఒక భాగం కాలేదు, అండ్ ఈ యొక్క మొబైల్ మన యొక్క ఇండియాలో ఎప్పుడు వస్తుంది, అండ్ అంతేకాక దీంట్లో ముఖ్యమైన విషయం సెవెన్ థౌజండ్ బ్యాటరీతో ఈ యొక్క మొబైల్ అయితే రాబోతుంది. అది చాలా ఇంట్రెస్టింగ్ విషయం. ఇలా ఎన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు ఎన్నో అయితే వస్తుంటాయి. ప్రతి ఒక్క అప్డేట్ నేనైతే ఇస్తాను, ఏది అయితే మిస్ చేయను. బై the way, నా పేరు నాసర్, మీరు చూస్తున్నారు Telugu tech one YouTube channel. Without any further ado, let's get started. ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది అసలు వీళ్ళు అఫీషియల్గా చెప్పింది ఏమంటే, Realme GT సిరీస్లో రీసెంట్గా GT seven Pro launch చేశారు కదా, ఇప్పుడు రాబోయే Realme Neo seven ఏదైతే ఉందో GT సిరీస్లో ఏమాత్రం భాగం కాదు అని వీళ్ళు తేల్చి అఫీషియల్ స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో కంప్లీట్గా ఇది స్టాండర్డ్లో డివైస్ అని మనమైతే చెప్పుకోవచ్చు. అండ్ అంతేకాక ఈ యొక్క Realme Neo seven upcoming mobile మీకు అంటుటూ స్కోర్లో literally two point four million అయితే స్కోర్ చేసింది. ఇది ఏమాత్రం తక్కువ స్కోర్ అయితే కాదు. లిటరల్లీ ఫ్లాగ్షిప్ కేటగిరీ యొక్క ప్రాసెసర్ ఎంత అయితే స్కోర్ చేస్తుందో ఇది కూడా అంతే స్కోర్ చేయడం అయితే జరిగింది. ఇది ఒక ఇంట్రెస్టింగ్ విషయం. అండ్ అలాగే డైమెన్సిటీ నైన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్తో కంపేర్ చేస్తే దీంట్లో మీకు Dimensity nine thousand three hundred plus processor అయితే ఇచ్చారు. సో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటో కూడా చెప్తాను. అట్ the same time అదే ఇది స్లైట్ డిఫరెన్స్ ఉన్నప్పుడు అదే ఇవ్వచ్చు కదా, మరి ఇది ఎందుకు ఇవ్వలేదు అనేది కూడా నేను చెప్తాను. ముందుగా వచ్చేసి మనకు ప్రైస్ కాస్ట్ కటింగ్ విషయంలో అనమాట. Dimensity nine thousand four hundred chipset, Dimensity nine thousand three hundred chipset little bit ఒక ఐదు వేల రూపాయలు మనకు డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు సపరేట్గా కంప్యూటర్లో ప్రాసెసర్ కొనేకు వెళ్ళినట్టు వెళ్తే డెఫినెట్గా మీకు ఐదు వేల రూపాయల డిఫరెన్స్ అయితే ఉంటుంది. హవెవర్ చాలా ఫ్లాగ్షిప్ మొబైల్స్లో స్నాప్డ్రాగన్ ఎయిట్ ఎలైట్ ప్రాసెసర్ ఏదైతే ఉందో దానిని బీట్ చేయడానికి Dimensity nine thousand four hundred processors అయితే ఉన్నాయి. అఫ్కోర్స్ ఈ యొక్క ప్రాసెస్ మనకు రాబోయే upcoming series Vivo X two hundred సిరీస్లో కూడా చాలా అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే ఇదే ఎందుకు ఇచ్చారంటే కాస్ట్ కటింగ్ అనమాట. జనరల్గా ఒకవేళ Dimensity nine thousand four hundred versus Dimensity nine thousand three hundred ప్లస్కి మనం కంపేర్ చేసి చూసినట్టయితే ముఖ్యంగా Dimensity nine thousand four hundred మీకు ఎక్కువ పీక్ పర్ఫార్మెన్స్కి, తర్వాత కెమెరా క్యాపబిలిటీస్ పెంచడానికి, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేవి మరింత బాగా మెరుగుపడడానికి Dimensity nine thousand four hundred అనేది మీకు చాలా బాగా అయితే తోడ్పడుతుంది.
మరి on the other hand Dimensity nine thousand three hundred plus processor ఏదైతే ఉందో ఇది ముఖ్యంగా సాలిడ్ పర్ఫార్మెన్స్కి దానిలాగానే. అండ్ అలాగే ఈ యొక్క nine thousand three hundred plus processor కూడా మీకు ఎయిట్ కే వీడియో రికార్డింగ్కి సపోర్ట్ చేస్తుంది. At the same time five G capabilities ఎక్కువ అయితే పెంచుతాయన్నమాట. ఈ యొక్క బ్యాండ్స్ ఏవైతే ఉన్నాయో literally nineteen five G band support దాకా ఈ యొక్క మొబైల్కి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క క్రైటీరియా గేమింగ్ పర్ఫార్మెన్స్, ఆ తర్వాత ఎక్కువ ఫైవ్ జీ ఉండాలి, నాకు ఎక్కువ ఫైవ్ జీనే నేను ప్రిఫర్ చేసిన వాళ్ళు ఈ యొక్క Dimensity nine thousand three hundred processor ఉన్న మొబైల్ ఏమాత్రం అయితే తీసుకోవచ్చు, అలియాస్ ఈ యొక్క Realme Neo seven అనమాట. తర్వాత మేజర్ డిఫరెన్స్ విషయానికి వస్తే డైమెన్సిటీ నైన్ ఫోర్ హండ్రెడ్ ఏదైతే ఉందో మీకు త్రీ నానోమీటర్ టెక్నాలజీ పైన బిల్ట్ అయింది. అలాగే nine thousand three hundred plus మీకు ఫోర్ నానోమీటర్ టెక్నాలజీ పైన బిల్ట్ అయిన ప్రాసెసర్ అనమాట. అలాగే ట్వంటీ పర్సెంట్ జీపీయూ స్పీడ్ కూడా వీళ్ళు ఇవ్వడం అయితే జరిగిందనమాట. అండ్ అలాగే మీకు సింగిల్ కోర్లో థర్టీ ఫైవ్ పర్సెంట్, మల్టీ కోర్లో twenty eight percent better performance nine thousand four హండ్రెడ్లోనే ఉంటుంది. కాకపోతే కాస్ట్ కటింగ్ చేయడానికి మాత్రం ఈ యొక్క ప్రాసెసర్ ఇచ్చారు. మరి ఎందుకు ప్రతి ఒక్కటి నైన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్తో అంటున్నారంటే ఇక్కడ నైన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ ప్లస్కి నైన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్కి ఏంటి ఆ యొక్క స్లైట్ డిఫరెన్స్ అనేది మాత్రమే చెప్తాను. కాకపోతే పర్ఫార్మెన్స్ విషయంలో మాత్రం ఏమీ అయితే ఉండదు, రెండు మీకు ఎక్స్ట్రీమ్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తాయి. ఇందులో మాత్రం మీరు ఎటువంటి సందేహం పడాల్సిన అవసరం అయితే లేదు. అండ్ అలాగే నైన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్లో మీకు అడ్వాన్స్డ్ ఎన్పియు అలాగే మీకు ఏఐ ఎఫిషియన్సీ అయితే ఉంటుంది. సో దీని ద్వారా మీకు మనకు features like real time video enhancement కావచ్చు, తర్వాత హై క్వాలిటీ వీడియో జనరేషన్ కావచ్చు, ఇవన్నీ చేయడానికి మనకు Dimensity nine thousand four hundred అనేది బాగా ఉంటుంది. సో నేను చెప్పేది ఏమంటే ఓవరాల్గా Dimensity nine thousand three hundred plus processor ఏదైతే ఉందో ముఖ్యంగా ఫైవ్ జీకి సాలిడ్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ అయితే పెట్టారు. లేదు మీ యొక్క ఎక్కువ ఫోకస్ కెమెరా పైన, ఏఐ పైన, ఎక్కువ పర్ఫార్మెన్స్ పైన అంటే మీరు ఖచ్చితంగా Dimensity nine thousand four hundred ఉన్న చిప్ సెట్ మొబైలే తీసుకోవాల్సిందిగా నేనైతే ప్రార్థిస్తున్నాను. అంటే I mean request అయితే చేస్తున్నాను అనమాట. అది హవెవర్ మీ యొక్క దానిపైన అయితే డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఫైనల్లీ దీని యొక్క ప్రైస్ విషయానికి వస్తే లిటరల్లీ ఇది కూడా మీకు మన ఇండియాలకు వస్తే ఆల్మోస్ట్ ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ థౌసండ్ వరకు ఖచ్చితంగా అయితే ఉంటుంది. అండ్ అలాగే మరొక విషయం, దీంట్లో మీకు seven thousand milliampere battery అయితే ఇస్తున్నారు. సో ఇదైతే నాకు చాలా బాగా అయితే అనిపిస్తుంది అనమాట. మనకు ఏకంగా ఫైవ్ థౌసండ్ నుంచి సెవెన్ థౌసండ్కి అయితే అయ్యారు. సో చాలా మొబైల్స్ సిక్స్ థౌసండ్ కూడా ఇస్తున్నారులేండి. కాకపోతే ఈ యొక్క నియో సెవెన్ మాత్రం సెవెన్ థౌసండ్ మిలియాంపర్ బ్యాటరీ అనేది నాకు చాలా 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 సంతోషం అయితే వేసింది. సో ఫ్యూచర్లో మనకు ఛార్జింగ్ ఇష్యూస్ మ్యాక్సిమం రావనే నేనైతే అనుకుంటాను. బ్యాటరీ కూడా మనకు చాలా మ్యాసివ్ బ్యాటరీ ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఇది మనకు ఓవరాల్గా నెక్స్ట్ మంత్ చైనాలో లాంచ్ కావడానికి సిద్ధంగా ఉంది. I hope ఈ యొక్క మొబైల్ మన ఇండియాలో కూడా ఖచ్చితంగా అయితే వస్తుంది, రావాలనే నేనైతే కోరుకుంటాను. ఈ యొక్క మొబైల్ తీసుకోవాలంటే లిటరల్లీ మీరు ఫార్టీ కే వరకు పే చేయాల్సి అయితే ఉంటుంది. సో చేతిలో డబ్బులు పెట్టుకుని అయితే కూర్చోండి. Anyhow, thanks for watching, stay good and bye bye for now.